ప్రభువునందు ప్రియులరా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక, బహుశా పౌలు గారు చెర నుండి ఈ పత్రికను రాసి ఉండవచ్చు. తన ప్రేమ, ప్రార్థనలు ఎల్లప్పుడూ తిమోతికి తోడుగా ఉండునని వాగ్దానం చేశాడు. తిమోతికి తన ఆత్మీయ వారసత్వమును, బాధ్యతలను జ్ఞాపకం చేశాడు. సైనికునిగా, పోరాటకునిగా, వ్యవసాయకునిగా, క్రీస్తు సేవకునిగా క్రమశిక్షణతో పోరాడి ఫలితం పొందవలనని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. తిమోతికి పౌలు తన మాదిరిని అనుసరించాలని సూచించాడు. అయితే ప్రియులారా, ఈ మొదటి అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు గారు తన అపోస్తలత్వమును గూర్చి దేవుని చిత్తం వలన ఏర్పరచబడిన వాడనని గౌరవప్రదంగా ఎంచుచున్నాడు. తన అపోస్తలత్వము బాధ్యతగా భావించి దేవుని చిత్తమునకు లోబడి ఉన్నానని తెలుపుతూ ఉన్నాడు. క్రీస్తు యేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమునకు ప్రజలను సిద్ధపరిచే ఆధిక్యత ఎంచుకున్నాడు. తిమోతిని ప్రియకుమారుడని ప్రేమపూర్వకంగా సంబోధించుట వారి మధ్య ఉన్న సన్నిహిత సంబంధమును తెలుపుతూ ఉంది. పౌలు ఈ పత్రిక వ్రాయుటలో గల ఉద్దేశము ఎఫెసీ సంఘములో పనిచేయుచున్న తిమోతిని ప్రోత్సహించి బలపరచుటకే.
పౌలు తిమోతికి కొన్ని విషయములను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తిమోతి నందు తనకు గల నమ్మకమును పునరుద్ఘాటిస్తూ ఉన్నాడు. తిమోతికి తన కుటుంబ సాంప్రదాయాన్ని, విశ్వాసాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తన తల్లి యునీకే నుండి విశ్వాస ప్రార్థనా జీవితము తిమోతికి అలవడింది. తిమోతిలో ఉన్న విశ్వాసమును, అంకిత భావమును చూచి పౌలు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఉన్నాడు. తన ప్రార్థనల యందు నిత్యము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తిమోతిని చూడాలని ఆశను వ్యక్తపరుస్తూ ఆదరణ కలిగిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అయితే పౌలు తిమోతికి జ్ఞాపకం చేస్తూ తిమోతి ప్రత్యేక పని నిమిత్తము ఏర్పాటు చేయబడినట్లు జ్ఞాపకం చేశాడు. తనకివ్వబడిన కృపావరములను దేవుని మహిమ కొరకు, సంఘ క్షేమం కొరకు ఉపయోగించవలనని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. క్రైస్తవ బోధకుడు కలిగి ఉండు లక్షణములను గురించి ఇక్కడ జ్ఞాపకం చేశాడు. దేవుడు తన సేవకులకు శక్తియు, ప్రేమయు, ఇంద్రియ నిగ్రహము గల మరియు ధైర్యము గల ఆత్మను అనుగ్రహించాడు. పిరికి ఆత్మను ఇవ్వలేదు. కనుక అధైర్యపడవద్దని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పౌలు తిమోతిని ప్రోత్సహిస్తూ సువార్త విషయమై ఎదురయ్యే శ్రమలలో ధైర్యంగా ఉండమని తెలియచేశాడు. ప్రభువు విషయమైన సాక్ష్యము నిమిత్తమును క్రీస్తు ఖైదీనైన నా గురించి సిగ్గుపడక ధైర్యంగా సువార్త ప్రకటించమని ప్రోత్సహించుచున్నాడు. ఈ సువార్తను గురించి పౌలు విశేషమైన విషయములను తెలియచేశాడు. సువార్త శక్తి గలది. సువార్త నిమిత్తం వచ్చే శ్రమలన్నిటినీ జయించుటకు దేవుని శక్తి తోడుగా ఉంటుంది. సువార్త శక్తిని బట్టి విజయము పొందగలము. దేవుని సువార్త మానవులను రక్షించున్నది, పాపపు బంధకముల నుండి విడుదల కలిగించున్నది, ప్రజలను విమోచించున్నది, పరిశుద్ధ జీవితము జీవించుటకు తోడ్పడినది. కృపా సువార్త ఇది మనము సంపాదించగలిగే సువార్త కాదు, అది దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహించినది. అయోగ్యులమని ఎంచక దేవుడు తన కృపను బట్టి మనకు ఈ సువార్తను అందించారు. దేవుని నిత్య సంకల్పమునకు చెందిన సువార్త. దేవుడు ముందుగానే అనాది కాలము నుండి సువార్త సంకల్పము కలిగి ఉన్నాడు. ఆది నుండి దేవుని ప్రేమ మానవాళిని రక్షించాలని సంకల్పించినది. అది క్రీస్తు శిలువ యాగములో ప్రత్యక్షపరచబడింది.
జీవము మరియు నిత్యత్వమునకు సంబంధించిన సువార్త. యేసుక్రీస్తు మానవాళికి జీవమును అమరత్వమును ప్రసాదించాడు. సేవకు సంబంధించిన సువార్త. ఈ సువార్త నిమిత్తము పౌలు ప్రకటించువాడుగాను అపోస్తలుడుగాను బోధకుడుగాను నియమించబడ్డాడు. ఇది యేసుక్రీస్తు సువార్త. క్రీస్తు యేసు అను మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడిన సువార్త. అట్టి సువార్త కొరకు సిగ్గుపడక శ్రమలను సహించి ప్రకటించుమని పౌలు తిమోతిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, పౌలు తిమోతిని విశ్వాసములో బలపరచుచు తనను మాదిరిగా చూపుచున్నాడు. సువార్త ఔన్నత్యమును బట్టి పౌలు శ్రమలను అనుభవించుచున్నానని, నేను నమ్మిన యేసును ఎరుగుదును గనక సిగ్గుపడనని, నేను ఆయనను అప్పగించిన దానిని, అనగా తన జీవితమును ఆత్మను ప్రభువు దినం వరకు కాపాడగలడని పౌలు విశ్వాసము వ్యక్తపరుస్తూ తిమోతిని ధైర్యపరుస్తూ ఉన్నాడు. యవ్వనుడైన తిమోతికి పౌలు జీవిత అనుభవాలు ప్రోత్సాహకరము కాగలవు. పౌలు తిమోతిని హెచ్చరిస్తూ క్రీస్తు యేసునందు విశ్వాసము, ప్రేమ కలిగియుండుము, నేను బోధించిన హితవాక్యము గైకొనుమని సూచించాడు. నీకు అప్పగించబడిన ఆ మంచి పదార్థమును కాపాడుము అని సూచించుటలో బహుశా దేవుని యందుంచిన విశ్వాసమును, అలాగే దేవుడు నీ యందుంచిన నమ్మకమును కాపాడుకొనుము, పరిశుద్ధుని సహాయముతో దానిని కాపాడుకొనుమని పౌలు సూచిస్తున్నాడు. అయితే ప్రియులారా, పౌలు రోమా చెరసాలలో బంధకములలో ఉన్నప్పుడు అనేకులు పౌలును విడిచి వెళ్ళిపోయారు. కానీ దేవుడు పౌలు పౌలు పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి దేవుని యొక్క పరిచర్యలో దేవుని ప్రేమను వ్యక్తపరుస్తూ దేవుని కొరకు విశ్వాసముతో జీవించగలిగాడు. అపోస్తలుడైన పౌలు ఎఫెసులో ఉన్నప్పుడు కూడా ఎంతో పరిచర్య చేశాడు. అయితే ప్రియులారా, అనేక మంది పౌలుకు సహాయకులుగా నిలిచారు, కొందరు విడిచి వెళ్ళిపోయారు. అయితే అపోస్తలుడైన పౌలు దేవుని సేవకులను వివిధ వ్యక్తులతో పోల్చి దైవసేవలో కలిగి ఉండవలసిన క్రమశిక్షణ, పట్టుదల, విశ్వాసము, నిరీక్షణ మొదలగు లక్షణములను గూర్చి తిమోతికి రాసిన రెండవ అధ్యాయంలో జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి ఆ సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధుడైన పరిశుద్ధమైన నామమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రతిదినము శ్రద్ధ కలిగి వింటున్న మా బిడ్డలను, వారి కుటుంబములను దీవించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలపై మీ కనికరము చూపి మీరు ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బాధలతో, బలహీనతలతో ఉన్న బిడ్డలపై మీ కృప చూపి పరిపూర్ణమైన ఆరోగ్యమును, ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయస్సుకు వచ్చిన యవ్వన బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాము. ప్రభువా, మీ కృప చూపి త్వరగా వారికి మంచి సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.